యుగాలు నాలుగు: కృత, త్రేత, ద్వాపర, కలియుగం. కృతయుగంలో నరసింహస్వామి పరిపాలించాడు. శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీర భక్తవత్సల కోటి భానుతేజ కంజనేత్ర హిరణ్య కశ్యపంతక సూర సాధు రక్షణ చక్ర చక్రహస్త ప్రహ్లాదవర పాపధ్వంస సర్వేశ్వర క్షీరసాగర శయన కృష్ణవర్ణ పక్షి వాహన నీల భ్రమణ కుందర జాల పల్లవారణ పాద పద్మయుగుల చారుశ్రీ చందనాగురు చర్చితాంగ కుంద కుటుంబ వైకుంఠధామ భూషణ వికాస సీతారామపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అంటే అప్పుడు నాలుగు పాదాల ధర్మం. పులులు, ఆవులు, మేకలు, క్రూర జంతువులు, సాధు జంతువులు అన్నీ ఒకే చోట నీళ్లు తాగి పడుకునేటి. ఎందుకు? నాలుగు పాదాలు ధర్మం ఉంది కాబట్టి. కృతయుగం తర్వాత త్రేతాయుగం. అప్పుడు ఎవరు పరిపాలించారు? త్రేతాయుగంలో ఎవరు పరిపాలించినారు? రాముడు పరిపాలించాడు. ఆ రోజు లక్ష్మణుడు అన్నాడు, మా అన్న లేని చోటు నేను ఉండను. ద్వాపరయుగంలో కృష్ణుడు. ఆ రోజు లక్ష్మణుడు ఏమన్నాడు? అన్నాడు, మా అన్న లేని చోటు నేను ఉండను. మరి ఈ రోజు ఇద్దరు అన్నదమ్ములు కలిసి వారి కార్యక్రమానికి వెళ్ళరు. ఎందుకు? పుడతా పుడతా అన్నదమ్ములు, పెరుగుతా దాయాదులు అయితే మేలనుకో, కుట్రలు, కుతంత్రాలు, పగలు, ప్రతీకారాలు, హత్యలు, ఆస్తుల కోసం అన్నదమ్ములు చంపుకుంటున్నారు. మనం చూస్తూనే ఉన్నాం. ఈ రోజు ఒక పాప ఏం చేసింది తెలిసిన? తల్లిదండ్రులకు విషం ఇచ్చిందంట, చంపేయాలి. చనిపోయినారు. సరిపోయిందా? శరీరం నుండి రక్తాన్ని పీల్చి పిండి పాలుగా మార్చేంత దేహం కారమై ఉంటుంది అమ్మ. వాళ్ళ రుణం ఏం తీర్చుకుంటే మనం తీర్చుకోగలుగుతాం? ఏం చేస్తే తీర్చుకోగలుగుతాం చెప్పండి? సరిపోయిందా లెక్కాచారం? రాముడు పరిపాలించాడు త్రేతాయుగంలో. లక్ష్మణుడు అన్నాడు ఆ రోజు, అన్నలేని అయోధ్యలోన ఉండలేనని పలికెను. మన్న లేని చోటు నేను ఉండను. ఎందుకంటే బలమైన ఎండవానలకు ఓర్వలేదు ఎంతైనా, తాళలేదు ఆకలి దాహం. సకల రోగములు సంస్థానమైన నిరవధి స్థిరమైన నీటి బుగ్గ. బొందిలోను ప్రాణములు పోయినంత కాటికే కాని గురగాదు గవ్వకైనా. ఎంత బాగా బతికినా కూడా తను వెళ్ళిపోతానే మేము దీన్ని పెట్టేకి లేదు, ఎక్కువసేపు కూడా పెట్టేకి లేదు దీన్ని. దీని మీద మనం వ్యామోహం పడుతున్నాం, మోజు పడుతున్నాం. లక్ష్మణుడు ఏమన్నాడు? అన్నలేని అయోధ్యలోన ఉండలేనని పలికెను, అడవులన్నీ తిరిగి తిరిగి అన్న రాముని చూసెను. రాఘవుడు కనిపించగానే రామ రామ అరిచెను. దమ్ముల తిరుగుతున్నాడు లక్ష్మణుడు, రామ రామ అన్నను చూసి. రాఘవుడు కనిపించగానే రామ రామ అరిచెను, భయముతో నా పోయి రాముల పాదములను పట్టెను. మరి ఈ రోజు మనం అన్నవదిన పాద నమస్కారం చేస్తున్నామా? అన్నవదిన వదిలేయండి, కనీసం తల్లిదండ్రుల పాద నమస్కారం చేస్తున్నామా? ప్రపంచానికి ఎలా తీసుకొచ్చారు, ఎవరు తీసుకొచ్చారు చెప్పండి? అమ్మను తను ఉన్నన్నాళ్ళు భుజస్కంధాలపై ఎత్తుకొని తిరిగినా కూడా నిన్ను ప్రపంచానికి పరిచయం చేసేటప్పుడు అమ్మ ఒకసారి ఒక అరుపు అరిచి ఉంటుంది. ఆ అరుపుకు విలువ లేదు నీ ప్రపంచం అంతా కూడా. మరి ఇటువంటి అమ్మను మనం ఎలా మర్చిపోగలుగుతాం చెప్పండి? సృష్టిలో ఏది కోల్పోయినా కూడా పొందొచ్చు, తల్లిదండ్రులు కోల్పోతే తిరిగి నువ్వు జన్మ తీసుకోవాలి. మరి సీతమ్మ తల్లి లక్ష్మణుని ఏమని భావించింది? వినవమ్మ ఊర్మిళ, నా ముద్దు చెల్లెల, వినవమ్మ ఊర్మిళ నా ముద్దు చెల్లెల, రాములు తమ్ముడమ్మ నా మరది, రఘు లక్ష్మణ దేవుడమ్మ నా మరది. లక్ష్మణ్ ఏమని భావించింది మహాతల్లి?
దేవుడు.
మరి ఈరోజు మనం కళ్ళారా చూస్తూనే ఉన్నాం ఏం జరుగుతుంది. దగదగ మండేటి అగ్నిగుండములోన, దగదగ మండేటి అగ్నిగుండములోన, జలకంబులాడమన్న నా మరది, నన్ను యోగంబు చెయ్యమన్న నా మరది. ఆంజనేయ స్వామి ఒకసారి అడుగుతాడు, లక్ష్మణ, ఈ ముక్కనే తెవరిది నాయన అంటే, స్వామి బహుశా మా వదినదేమో గాని తను ఎక్కడ పెట్టుకుంటే చూడలేదు. ఎప్పుడు రూపాన్ని చూసినాడు కాదు, పాదాల వైపు చూసినాడు. ఇది ధర్మం. ధర్మం అంటే ఇది. డబ్బులు ఇవ్వడం కాదు, నీ ఆలోచన ధర్మం, నీ హావభావాల ధర్మం. మరి చెడిపోయిన కాయగూరలన్నీ తెచ్చి మధురం చేయాలంటే అవుతుందా? చెడిపోయిన వస్తువులన్నీ, కాయగూరలు, టమాటాలు, వంకాయలు, ఉర్లగడ్డలన్నీ అవి తెచ్చి మధురం చేయాలంటే అవుతుందా? మరి ఇన్ని దుర్గుణాలు దేహంలో పెట్టుకొని శ్రీనివాస కళ్యాణం భాగ్యం కలగాలంటే అవుతుందా? నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ, మహానందమాయే ఓ మహాదేవ దేవ. మహానందం, మహానందం తర్వాత ఇంకా ఆనందాలు లేవు, ఆనంద బాష్పాలు. ఏడు కొండలను దివ్యదృష్టితో చూడాలా. ఆల్రెడీ మీ ఏడు కొండలు దేహంలో ఉన్నాయి. ఏడు కొండలు ఎక్కడున్నాయి? సప్త చక్రాల దేహంలో ఉన్నాయి, సప్త సముద్రాల దేహంలో ఉన్నాయి, దశవిధ నాడుల దేహంలో ఉన్నాయి, పంచతంత్రాల దేహంలో ఉన్నాయి, పంచప్రాణాల దేహంలో ఉన్నాయి. మహానందమాయే ఓ మహాదేవ దేవ, నమో వెంకటేశ, నమో తిరుమలేశ. ముడుపులు నేను సగే మా మొక్కులు తీర్చువయా, ముడుపులు నేను సగే మా మొక్కులు తీర్చువయా, ముక్తి కోరి వచ్చే ఈ భక్తుల బ్రోవుమయా, భక్తుల బ్రోవుమయా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ. నరకతుల్యము ఈ భువి స్వర్గము చేయుమయా, నరకతుల్యము ఈ భువి స్వర్గము చేయుమయా, మనుజులు నిన్ను చేరే పరమార్థము తెలుపమయా, పరమార్థము తెలుపమయా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ. మన ఇక్కడ స్వామిని ఆరాధిస్తున్నాం. శ్రీనివాస
గోవింద.
గోవిందన్న నన్ను చూద్దాం ఎట్లంటారు. శ్రీ వెంకటేశ ఆపద్బాంధవ అనాథ రక్షక శ్రీనివాస మత్స్యావతార. మత్స్యం అంటే
కూర్మావతార.
కూర్మావతార, దశావతారాలు.
దశావతార.
మచ్చం అంటే
మచ్చ అంటే
ఆ?
చేప, చేప.
మరి అక్కడ ఆరాధిస్తున్నావు, వీడొచ్చి
చేప.
తింటాను.
సరిపోయిందా?
సరిపోయిందండి.
సరిపోలేదు కదా.
సరిపోలేదు.
ఉప్పు కర్పూరము నొక్క పోలిక నుండి చూడ చూడ రుచుల జాడ వేరు. ఉప్పుకు గుణం వేరే, కర్పూరకు స్వభావం వేరే, రెండు తెల్లగే ఉంటాయి. ఉప్పు కరిగి కిందికి వస్తుంది, కర్పూరం వెలిగి పైకి వెలుగుతుంది. పాపాలు చేసి దీపాలు పెడుతున్నాడు, దీపాన్ని హృదయంలో వెలిగించాల్సింది, గుళ్ళో కాదు. అందుకే నీలో ఉండే దేవుని కానక తీర్థయాత్రలు తిరగకురా. నువ్వు అహంకారం చంపుకుంటే నీ మోక్షం కలుగుతుంది. ఇవన్నీ అట్లే పెట్టుకున్నాము, ఇది కావాలని ప్రయాసపడుతుంది. కావున తన్ను తాను తెలుసుకున్న తర్వాత తాను కూడా బ్రహ్మ, మానవుడు ప్రణవ పరబ్రహ్మ స్వరూపం. ఈ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి నాటకాన్ని అనువాదం చేసింది ముస్లిం మతస్థులు. భాషలు వేరే, భావం ఒక్కటే. మతాలు వేరే, మానవత్వం ఒక్కటే. ఆభరణాలు వేరు వేరే, స్వర్ణమైన బంగారం ఒక్కటే. ఆవుల రంగులు వేరు వేరే, అమృతం ఒక్కటే. కుండలు వేరే, మట్టి ఒకటే. మానవులందరూ వేరు వేరే, జీవుడైన పరమాత్ముడు ఒక్కడే. ఇందులోకే సందేహించ పని లేదు. ఈ మాటలు కక్కయ్య చెప్పిండేది మా స్వామి. స్వామి, దూరం దూరం అంటారు, హరిజనులు అంటారు, దూరం దూరం అంటారు, మా చేతిలో నీళ్లు పోసి చిప్పలో ముద్ద పోస్తారు, దీనికి ఏమైనా పరిహారం ఉందా నాయన స్వామి అంటే అప్పుడు చెప్తాడు స్వామి గారు, నాయన ఇందులోకే సందేహించకు, రాబో భూత భవిష్యత్తు వర్తమాన కాలమందు మీరే ముందుండదురు. బ్రాహ్మణుల పీటలు, మాలమాదికి మంచాల వేరు, సహబంతి భోజనం జరుగును. అష్ట కష్టాల పాలవుతున్నామంటే ముందర సుఖముందని అర్థం నాయన కక్క అంటారు. ఎందుకంటే సిద్ధేశ్వర స్వాముల వారికి సంపూర్ణంగా శిష్యునిగా తీసుకున్న తర్వాత సప్తచక్రాల గురించి చెప్తా అంటాడు స్వామి. బాలక సిద్ధ, శిష్యుని తీసుకున్న తర్వాత నీ మనంలో కూడా సందేహం అడుగు నాయన అంటాడు. నీ కోరికలు ఏమి ఉంది అడుగు బిడ్డ, నేను తీరుస్తాను. అప్పుడు సిద్ధేశ్వర స్వామి అడుగుతాడు, తండ్రి బ్రహ్మం అనగా ఎవరు? మరి ఆ గురువు ఊరినే దొరుకుతాడా? గురు సేవ చేయకున్నా గర్వము తనలో అణచి స్థిరముంచుకున్నా. గురువు ఊరినే దొరుకుతాడా? దైవం ఊరినే వస్తుందా? ఎలాగ దొరుకునురా దైవము మనకు, ఎలాగ దొరుకునురా, ఎలాగ దొరుకును మూల మెరిగిన గురుడు, కాలి ధూళి కనుల కయ్యాకున్న వారికి ఎలాగ దొరుకునురా దైవము మనకు, ఎలాగ దొరుకునురా. గురు సేవ చేయకున్నా గర్వము తనలో అణచి స్థిరముంచుకున్నా, మృత్యువు రాకముందే మరణము తెలియకుండా. ఎప్పుడైతే నువ్వు సంపూర్ణమవుతావో గురు శిష్యుల అనుగ్రహం నీకు మృత్యు 40 రోజుల ముందే తెలియబడుతుంది.
ఈ టైం జాగ్రత్త పనుకోండి.
ఎన్ని రోజుల ముందు తెలుస్తుంది?
40 రోజులు.
40 రోజుల ముందు నీకు మృత్యు తెలియబడుతుంది. నీకు నువ్వు వాని ఆరాధనలో ఉండాలి, అప్పుడు తెలియబడుతుంది. భవన భూములు వెతికినా కానారాడు ఎన్ని యాత్రలు చేసినా, పదరా కణముల నడమ కప్పుకున్నది మాయ. ఇక్కడ ఉందన్నమాట అసలైన విషయం. ఈ త్రినేత్రం అనేది మూయబడింది అనమాట. పదరా కణముల నడమ ఇది కప్పుకొనింది మాయ. పదరా కణముల నడమ కప్పుకున్నది మాయ. ఎదురు ఇబిలీసుండు ఎదురై మరుగహినాడు, ఎలాగ దొరుకునురా దైవము మనకు, ఎలాగ దొరుకునురా, ఎలాగా దొరుకును మూల మెరిగిన గురుడు. కాలి ధూళి కనుల కయ్యాకున్న వారికి ఎలాగ దొరుకునురా దైవము మనకు, ఎలాగ దొరుకునురా. కావున గురువు అనేవాడు జామీందారు. నీ రూపురేఖలు మార్చగలిగే శక్తి గురువుకు ఉంటుందన్నమాట.
అదిగో చూడర వదలకను గురు పదములను మదిలోన ఎప్పుడు, హృదయమందు తరచు మదిలో సారమెరుగురు పదమునెప్పుడు. ఇదిగోరా ఆనందము ఏకాంతము, ఇదిగో బ్రహ్మానందము.
బ్రహ్మానందం ఎక్కడుంది? ధ్యానం అనే మార్గంలో అనుసరించింది బ్రహ్మానందం. ఇద్దరు కలయిక సంయోగం, నీతో నీవు కలయిక యోగం. మొదటి తాత్కాలికం, రెండోది హృదయానందం. నీతో నీవు కలిగి ఉండాలి. అర్థమైంది? కావున సిద్ధేశ్వర స్వామి వారికి సంపూర్ణంగా శిష్యునిగా తీసుకున్న తర్వాత బ్రహ్మస్వామి సప్తచక్రాల గురించి చెప్తుంటాడు. అప్పుడు అడగమంటాడు సిద్ధేశ్వర స్వామి, బాలకా సిద్ధ, నీ మనంబులు గల సందేహం అడుగు నాయన, సంపూర్ణంగా తీర్చేది బిడ్డ అంటాడు. అప్పుడు తండ్రి స్వామి అడుగుతాడు సిద్ధేశ్వర స్వామి, తండ్రి బ్రహ్మం అనగా ఎవరు? అప్పుడు స్వామి చెప్తాడు, బాలక సిద్ధ, జ్ఞాన ప్రసిద్ధ, విశ్వ సృష్టికి పూర్వము వినాశ వికారములు లేక సృష్టికి అభిముఖమై అద్వయమై ఆది మధ్యాంతరహితమై శబ్ద స్వరూప రసగంధరహితమై సర్వాత్ముడై నిత్య నిర్మల నిర్గుణ స్థిరస్వరూపమై పరబ్రహ్మం అంటున్నాయి. విరాట్ అనగా ఎవరు? బాబు, ఈశ్వరుని హిరణ్య గర్భుడు, హిరణ్యమందు విరాట్ పుట్టిన నాయన. పంచభూతములు ఎట్టు పుట్టిన మహాత్మ. బాబు, విరాటులో మహత్తులో అహంకారము, అహంకారంతో ప్రకృతి, సత్వర తేజో మోహంబులు కలిపి విభాగంబులాయను. ఇందు ప్రకృతి సత్వగుణమున జ్ఞానేంద్రియములు, రజోగుణమున కర్మేంద్రియములు, తమోగుణమున విషయములు పుట్టెను. ఇందు ప్రకృతి సత్వ జ్ఞానేంద్రియములన ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ అని పుట్టెను నాయన బాలకా సిద్ధ. జీవుడనగా ఎవరు? దీన్ని ఎలా నడిపిస్తున్నారు? ఎవరు నడిపిస్తున్నారు? బాలకా సిద్ధ, మీ అన్నగారు చేతుకున్న కార్యము నువ్వు కుక్కను నువ్వు భక్షించి రాగలవా బిడ్డ అంటే కొడుకులు పంపిస్తే పోలేరు, చేసుకొని రాలేరు. ఇంత ఇంతలా ఉండే పురుగులు ఏమైతే కబాబు అనుకుంటే తినేకి. తండ్రిని అడుగుతారు, ఎట్లా తింటారు నాయన, నీకేం తెలుస్తుందో తెలుదా? అవును నాయన, ఈ పేరు మీ చేత కానేరదు, ఎందుకనగా తెలపవలసిన ధర్మం ఉంది కాబట్టి తెలుపుతుంది. ఈ కార్యమును గురుదీక్ష ప్రసిద్ధుడైనటువంటి సిద్ధ యోగంతో సాధ్యం. బాలక సిద్ధ ఇటు రమ్ము నాయన, మీ అన్నగారు సిద్ధమైన కార్యమును కుక్కను నువ్వు భక్షించి రాగలవు బిడ్డ. తండ్రి మీరు ఆనతి ఇవ్వండి, నేను భక్షించి రాగలను. వెళ్ళు బిడ్డ, శీఘ్రమైన సచ్చిదానంద ప్రసాద సిద్ధిరస్తు. హరి ఓం. అక్కడ పోతానే అవి పలహారాలు అవుతాయి. యోగి యొక్క దృష్టి అలా ఉంటుందన్నమాట. తిక్కోళ్ళు అంటా అంటారే మనం ఎప్పుడన్నా, వాళ్ళు కాలువలో నీళ్లు తాగుతారు, గమనించారా? యోగి యొక్క దృష్టి పడతానే అది అమృతం అయిపోతుంది. ఎందుకంటే ఆయనకు సంసారం మీద ధ్యాస లేదు, ఎందుకు తినాలని ధ్యాస లేదు, సెల్ ఫోన్ కావాలని ధ్యాస లేదు, నెట్ అయిపోయిందని ధ్యాస లేదు, ఇంటి బాడిగ కట్టాలని ధ్యాస లేదు, టీవీ చూడాలని ధ్యాస లేదు. ఎప్పుడు వాని నియమంలో ఉంటాడు వాడు, స్మరించుకుంటూ. మళ్ళా రెండోసారి చెప్తాడు, బాబు, మన గ్రామం తూర్పు భాగాన మూడు ఏర్లు కలవు నాయన, మూడు ఏర్లు దాటిపోగా ఏడు కొండలు కలవు, ఏడు కొండలు ఎక్కిపోగా చివరి కొండపై పుట్ట కలదు, ఆ పుట్ట యందు ఏడు శిరస్సుల కోడినాగ పాము కలదు, నువ్వు పట్టి తెస్తావు బిడ్డ అని కొడుకులు చెప్తారు. సరేలే అని పోతారన్నమాట. తండ్రి, నేను పట్టుకొచ్చారా అంటే, పుట్ట దగ్గర పోతిమి, అది పండుకొని మమ్మల్ని చూసి లోపలికి వెళ్ళిపోయా అంటారు. ప్రయత్నం చేశారు నాయన, ప్రయత్నం చేశాం స్వామి అంటారు. అప్పుడు సిద్ధేశ్వర స్వామి పిలుస్తారు మళ్ళా. కానీ అపురూపమైన చిలుకానుక జీవితాన్ని ఆత్మసాక్షాత్కారం తెలుసుకోవాలన్నమాట. ప్రపంచానికి వచ్చిండేది తెలుసుకోవడానికి. ఎన్ని జీవరాశులు ఉన్నాయి? 84 లక్షల జీవరాశుల్లో జ్ఞానము నోరు ఎవరికి ఉండేది? ఒక్క మానవుడు మాత్రమే. మరి ఇన్ని జ్ఞానము నోరు కూడా మానవుడు ఏం చేస్తున్నాడు? నిర్వీర్యం చేసుకుంటున్నాడు జీవితాన్ని. ఆత్మసాక్షాత్కారం తెలుసుకోవాలి. ఈశ్వర శరణాగతి అంటే మనకు వచ్చిన కూలి గాని, వేతనం గాని, డబ్బు గాని సంతృప్తి పరుచు శరీర ధర్మాలను కాపాడుకుంటూ దాన ధర్మం చేస్తూ ఎవరైతే ఈశ్వర శరణాగతిని ఎవరైతే పొందుతారో అప్పుడు శంకరుడు శివాలయంలో నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు, నీ చుట్టూ తిరుగుతాడు వాడు వచ్చి సాక్షాత్ సాక్షిభూతం. అంత శక్తి మానవునికి ఉందన్నమాట.